నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. జులై తొమ్మిది ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం. ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జులై తొమ్మిదిన ఢిల్లీ విశ్వవిద్యాలయంలో ఐదుగురితో ఐదుగురు విద్యార్థులతో ఏబీవీపీ ప్రారంభమైంది. జ్ఞానం, శీలం, ఏకతల త్రివేణి సంగమం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భావం. ఐదుగురితో మొదలైన ఏబీవీపీ ఈ రోజు ప్రపంచంలోనే అతి పెద్ద విద్యార్థి సంస్థగా అవతరించింది అనంటే దాని అంకితాభావం, జాతీయ భావం, నిబద్ధతే కారణమని చాలా మంది కూడా చెప్తూ ఉంటారు. కుల, వర్గ, వర్ణాలకు అతీతంగా విద్యార్థులందరికీ ఒక వారధిగా ఏబీవీపీ నిలిచింది. ఏబీవీపీ అలానే ముందుకు సాగుతోంది. అందుకే ఇన్ని రోజులైనా కూడా ఏబీవీపీ అనే ఒక విద్యా సంస్థ పెరుగుతూనే ఉంది. కానీ ప్రజల ఆదరణ, విద్యార్థుల ఆదరణ పొందుతూ జాతీయ భావజాలాన్ని పెంపొందించే ఒక సంస్థగా గుర్తింపు తెచ్చుకోవడానికి ఇది ముఖ్యమైన కారణం అంటున్నారు. ఏబీవీపీ కృషిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇండియాను భారతదేశంగా అంటే భారత్గా మార్చడంలో ఏబీవీపీ చేసిన కృషి మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. అది తెలియని వాళ్ళకు ఈ వీడియో ద్వారా ఆ విషయం కూడా తెలుస్తుంది అని నేను అనుకుంటున్నా. ఇండియా పేరు మార్పు వెనుక ఏబీవీపీ కృషి చాలా ఉంది. దీనికి సంబంధించి మా భారత్గా మార్చాలి, భారతదేశంగా మార్చాలి అంటూ వీళ్ళు విజ్ఞప్తులు చేశారు, పోరాటాలు చేశారు. ఇప్పుడు భారతదేశం అని పిలవడం, భారత్ అని పిలవడంలో భాగం, దానికి సంబంధించిన ఘనతలో కొంత పేరు ఏబీవీపీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్వామి వివేకానంద, నేతాజీ, భగత్ సింగ్, అంబేద్కర్ వంటి జాతీయ నాయకుల జన్మదినాలను, వర్ధంతులను ప్రభుత్వాధికారులు, రాజకీయ నాయకులు ఎవరు మర్చిపోయినా ఏబీవీపీ ఎప్పటికీ మర్చిపోదు. జాతీయ భావజాలాన్ని పెంపొందించడంతో పాటు జాతి సమగ్రతకు పాటుపడిన ప్రతి ఒక్కరి జయంతిని, వర్ధంతిని అంతే గొప్పగా జరుపుతూ ఉంటారు. ఇక్కడ అంబేద్కర్ గారికి సంబంధించి అంబేద్కర్ గారికి సంబంధించి ఎస్పెషల్గా సామాజిక సమరత పేరుతోటి వర్ధంతిని నిర్వహిస్తారు. ఆ సమాజంలో ఉన్న అసమానతలన్నీ తొలగిపోయి సమాజంలో అందరూ ఏకంగా ఉండాలి, దానికి కృషి చేసిన వ్యక్తులలో అంబేద్కర్ గారు ఎప్పుడూ ముందుంటారు. కాబట్టి ఆయన వర్ధంతిని కంపల్సరీ సామాజిక సమరత అనే పేరుతోటి నిర్వహించాలని ఏబీవీపీ ప్రతి ఏటా కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బైలో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడి ఈ లక్షల మంది ఏబీవీపీ కార్యకర్తలు ఉన్నారు. ఆ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన సంస్థలలో ఏబీవీపీది కూడా ప్రత్యేకమైన స్థానం. అనేక మంది జైళ్లలో మగ్గారు. ఆ మహిళా కార్యకర్తలను కూడా జైల్లో పెట్టి నరకం చూపించిన సందర్భాలు ఉన్నాయి. అలాగే విద్యార్థి పోరాటంలో, ఎమర్జెన్సీ టైంలో విద్యార్థుల పోరాటంలో ఏబీవీపీ ముందు వరుసలో నిలిచింది. అలాగే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులను సైతం లెక్క చేయకుండా ముందుకు నడిచింది. దీనికి ఉదాహరణ ఏబీవీపీ పదివేల మంది విద్యార్థులతో శ్రీనగర్లోని లాల్ చౌక్ దగ్గర జాతీయ పతాకాన్ని ఆవిష్కరించింది. అది చిన్న విషయం కాదు. జమ్మూ, శ్రీనగర్ ఇలాంటి ఏరియాలలో ఉగ్రవాద కార్యకలాపాలు ఎలా ఉంటాయి, జాతీయ జెండాను చూస్తే అక్కడ ఉగ్రవాదులకు ఏదో ఏమంటారు భయం కలిగిపోయినట్టుగా దానికి సంబంధించి ఎంత హింసాకాండను చెలరేగిస్తారు అనేది తెలిసి కూడా శ్రీనగర్ లాల్ చౌక్లో పదివేల మందితో జాతీయ జెండాను ఆవిష్కరించిందంటే ఏబీవీపీ దేశభక్తి ఏంటి అనేది చాలా క్లియర్గా ఈ సంఘటనతో అర్థమవుతుంది. పంతొమ్మిది వందల ఎనభైలో కూడా save Assam today India tomorrow నినాదాలతో బంగ్లా చొరబాటుదారుల విషయంలో కూడా ఏబీవీపీ చాలా ఎత్తున పోరాటాలు చేసింది, ప్రజలను అప్రమత్తం కూడా చేసింది. నక్సల్స్ హింసకు వ్యతిరేకంగా పోరాడింది, తుపాకీ గొట్టానికి తమ గుండెను అడ్డుపెట్టింది, నక్సలట్లను నక్సలిజాన్ని కాలేజీల నుంచి తరిమి కొట్టడానికి కారణమైంది. ఒకప్పుడు యూనివర్సిటీలలో కాలేజీలలో ఈ నక్సల్స్కి సంబంధించి రిక్రూట్మెంట్ ఎక్కువగా జరిగేది. ఏబీవీపీ ప్రయత్నంతోనే ఈరోజు ఆ రిక్రూట్మెంట్ పూర్తిగా తగ్గిపోయింది. విద్యార్థుల్లో కూడా అవగాహన కలుగుతుంది అంటే ఆ క్రెడిట్ ఖచ్చితంగా ఏబీవీపీకే ఇవ్వాలి. పద్దెనిమిది వేల మంది విద్యార్థులు తెలంగాణ సాధనకు సంఘీభావం తెలుపుతూ రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఇది ప్రపంచంలోనే అత్యంత పెద్ద రక్తదాన శిబిరం అని కూడా చెప్తారు. సోకాల్డ్ ఉదారవాదులు, వామపక్ష మేధావులు, అనుబంధ విద్యార్థి సంఘాలు యాకూబ్ మెమన్, మక్బూల్ మట్ ఆశయాల కోసం పనిచేస్తుంటే స్వామి వివేకానంద, అంబేద్కర్ గారి ఆశయాల కోసం పనిచేస్తున్న విద్యా సంస్థ ఏబీవీపీ అని చాలా గర్వంగా కూడా చెప్పొచ్చు. ఇక ఏబీవీపీ ఎవరెవరి కోసం ఎలా పనిచేస్తుంది, అనుబంధ సంస్థలు ఏంటి అనేది కూడా చెప్తాను. మెడికల్ స్టూడెంట్స్ కోసం మెడివిజన్, ఆయుర్వేద విద్యార్థుల కోసం జిజ్ఞాస, లా స్టూడెంట్స్ కోసం లా సెల్, మేనేజ్మెంట్ విద్యార్థుల కోసం చేతన, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కోసం సృజన మరియు సృష్టి, ఫార్మా స్టూడెంట్స్ కోసం ఫార్మా విజన్, అలాగే ఎన్ఐటి ఐఐటి స్టూడెంట్స్ కోసం థింక్ ఇండియా, అలాగే ఫారెన్లో చదువుకుంటున్న భారత స్టూడెంట్స్ కోసం అక్కడ ఇక్కడి సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోకుండా వసుదైక కుటుంబ భావన వాళ్ళకు కలిగించడం కోసం డబ్ల్యూఓఎస్వై అంటే World Organisation for Student of Youth అనే కార్య ఒక సొసైటీ. అలాగే ఈశాన్య రాష్ట్రాల విద్యార్థులతో దేశం మీద ప్రేమ కలిగించడానికి, దేశం యొక్క విశిష్టతను తెలుసుకోవడానికి సంఘటితంగా పనిచేయడం కోసం Students Experience in Inter State Living S E I L పనిచేస్తుంది. అలాగే విద్యార్థులతో సేవాభావంకై స్టూడెంట్ ఫర్ సేవ ఎస్ఎఫ్ఎస్ మరియు స్టూడెంట్ ఫర్ డెవలప్మెంట్ పేరుతోటి ఎస్ఎఫ్టి, అనేక సంస్థలు, ఈ సంస్థలన్నీ కూడా ఏబీవీపీ కోసమే పనిచేస్తున్నాయి. అలాంటి ఏబీవీపీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జులై తొమ్మిదిన ఢిల్లీ విశ్వవిద్యాలయంలో మరొక్కసారి చెప్తున్నా ఐదుగురితో ప్రారంభమై ఈరోజు ప్రపంచంలోనే అతి పెద్ద విద్యార్థి సంస్థగా నిలిచింది అంటే కారణం వాళ్ళ అంకితాభావం, వాళ్ళ జ్ఞానం, వాళ్ళ ఏకతల, వాళ్ళ శీలం, వాళ్ళు నడిచే మార్గమే అని చెప్పొచ్చు. మరొకసారి ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి మీరు కూడా ఏబీవీపీ విద్యార్థులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ సెక్షన్ ఉంది కదా, కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అలాగే మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుందనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.